నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. తనకొచ్చిన విద్యను తనకే పరిమితం చేసుకోకుండా సాటి మహిళలకు నేర్పించి ఆమె మహిళా సాధికారతకు కృషి చేస్తున్నారు. అలా నేర్చుకున్న వనితలు నేడు స్వయం ఉపాధి పొందుతూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. తనకెందుకులే అనే భావనను వీడి పొరుగువారికి తోడ్పడే స్వభావాన్ని అలవర్చుకున్న ఆమె సేవా కార్యక్రమాల్లో తన వంతు పాత్ర పోషిస్తున్నారు. వృద్ధ అనాథాశ్రమాలతో పాటు సాయం కోసం ఎదురుచూస్తున్న వారికి తానున్నానంటూ భరోసా కల్పిస్తున్నారు ఆమె. ఆమె ఎవరో కాదు, విజయ కట్ట. ప్రస్తుతం విజయ్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే విజయ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా అండి. మీకు అలాగే వనితా టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలు.
Thank you so much. చాలా బాగుంది మీ ప్రయాణం. ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది, ఎందుకు ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నారు?
సేవా కార్యక్రమాలు అనేది నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం చేయాలనేది. అయితే ఒక సమయం వచ్చిన కాడ నుంచి ఖచ్చితంగా చేయాలని గట్టి నిర్ణయం తీసుకున్నాను. దాంతోపాటు మా హస్బెండ్ కూడా నాకు సపోర్ట్ ఉండటంతో మేమిద్దరం కలిసి, అలాగే మా బంధువులతో, అట్లాగే నా ఫ్రెండ్స్తో, అలాగే నా దగ్గర వర్క్ చేసే స్టాఫ్ అందరం కలిసి మేము ముందుకు వెళ్తూ ఉన్నాం.
ఓకే. మీ కుటుంబం గురించి, అట్లాగే ఏం చదువుకున్నారు, ఎక్కడ పుట్టారు, ప్రాపర్ ఎక్కడ?
నేను గుంటూరులో పుట్టానండి. మాది గుంటూరు. అమ్మ నాన్న, నాన్న పోలీస్, అమ్మ హౌస్ వైఫ్.
ఓకే.
నేను 10th వరకు చదువుకున్నాను.
ఓకే. సో కుటుంబం గురించి చెప్పండి, మీ పిల్లల గురించి. అలాగే.
మా హస్బెండ్ ఆయన సీనియర్ అకౌంటెంట్. అలాగే మాకిద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు.
ఓకే. సో మీ పిల్లలు ఎట్లా ఫీల్ అవుతూ ఉంటారు మీరు చేసే సేవా కార్యక్రమాలను చూసి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచి విషయాలు అందరికీ చెప్పుకుంటాం కదా, వాళ్ళు కూడా అందరికీ చెప్పుకొని అమ్మ చేస్తుంది ఈ పని అని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును,
అది ప్రౌడ్ మూమెంట్ కదా పిల్లలకి.
అవును,
మా మదర్ ఇలా చేస్తున్నారు, మా డాడీ ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళకి సొసైటీలో అది వాల్యూ ఉంటుంది కదా.
అవును, ఖచ్చితంగా.
సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు, సపోర్ట్ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలని నేను అడిగిన అన్నిటికీ పిల్లలు నాకు సహకరిస్తూ ఉంటారు.
ఓకే.
అదే
సో వాళ్ళు కూడా మీలానే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారా, మీ బాటలోనే నడుస్తూ ఉంటారా?
అంటే ఇంకా అంత దాకా రాలేదు ప్రస్తుతానికి.
ఏవైనా చిన్న చిన్నవైనా ఆ స్వభావాలు కనిపిస్తూ ఉంటాయి కదా మనకి.
ఉన్నాయి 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 ఉన్నాయండి. మా బాబు అయితే అంటూ ఉంటాడు, ఎప్పుడు ఫుడ్డు, బట్టలు అవి కాకుండా వాళ్ళని ఎక్కడికన్నా అవుట్స్కి తీసుకెళ్దాం, కొంచెం ఖర్చు పెట్టుకొని వాళ్ళకు ఒక మంచి మెమొరీ ఇద్దాం అనేసి అంటూ ఉంటాడు. ఏదైనా టూర్ తీసుకెళ్దామా అని అంటూ ఉంటాడు. అది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి టైం వచ్చినప్పుడు చేద్దాంలే అంటాను. నన్ను అంటూ ఉంటాడు, ఒక 100 మెంబర్స్ పిల్లలు, ఒక 50 మెంబర్స్ పిల్లల్ని తీసుకెళ్దాము, వాళ్ళకి ఒక మంచి మెమొరీ ఇచ్చినట్టు ఉంటుంది అని అంటూ ఉంటాడు.
అవును. ఓకే.
అది
ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మీరు ఏ విధంగా కృషి చేస్తున్నారు?
మాది మోతీనగర్లో పార్లర్ ఉందండి, బ్యూటీ పార్లరు.
2 పార్లర్స్ ఉన్నాయి. దాంట్లో 6 మెంబర్స్ వర్క్ చేస్తారు. వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ, అట్లాగే నా దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు నా దగ్గర ఆపర్చునిటీ ఉంటే పెట్టుకుంటాను, లేదంటే నా ఫ్రెండ్స్తోనైనా నేను వాళ్ళని పంపిస్తూ ఉంటాను. వాళ్ళు అలా అయినా కూడా అక్కడ జాబ్ చేసుకుంటూ ఉండొచ్చు. అంతేకాక వాళ్ళు మన దగ్గర కోర్స్ నేర్చుకున్న వాళ్ళకి కూడాను పార్లర్ పెట్టుకోవాలి అంటే నేను ఐడియాస్ ఇస్తాను, సలహాస్ ఇస్తాను. అలాగే వాళ్ళు ఎక్కడ ఎట్లా చేస్తే బాగుంటుందని కూడా నేను వాళ్ళకి సహకారం అందిస్తాను అన్నమాట.
ఓకే. అయితే బ్యూటీ పార్లర్ ఎప్పుడు ఓపెన్ చేశారు? మహిళలకు ఇట్లాంటి విద్య ఒకటి నేర్పిస్తే బాగుంటుంది అని ఎందుకు అనిపించింది మీకు? ఎప్పుడు అనిపించింది?
నేను 2005లో స్టార్ట్ చేశానండి. అప్పుడు మా పిల్లలు చిన్న పిల్లలు. సో పిల్లల్ని పెట్టుకొని నేను ఎక్కడికి జాబ్కి కానీ లేదా బిజినెస్ కానీ వెళ్ళడానికి నాకు కుదరదు. అలానే ఇంట్లో ఉండడం కూడా నాకు ఇష్టం లేదు. ఎట్లయినా సరే లేడీస్కి ఒక ఆదాయం ఉండాలి, ఉంటే బాగుంటుంది, ఇండివిజువాలిటీ ఉంటుంది ఆదాయం ఉంటే అన్న ఉద్దేశంతో నేను బేసిక్గా నాకు మొదటి నుంచి బిజినెస్ అంటేనే ఇష్టం.
అవును అవును.
సో అలా నేను పార్లర్ ఎప్పుడో నేర్చుకున్నాను, పెళ్ళికి ముందే నేర్చుకున్నాను. మళ్ళీ దాన్ని మళ్ళా పదును పెట్టి సరే బిజినెస్ లాగా నేను ఇంట్లోనే స్టార్ట్ చేశాను. అయితే నేను చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నేను బిజినెస్ చేసుకుంటూ ఇంట్లో ఉండి తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేసే బిజినెస్ నేను కొంచెం అమౌంట్ని మళ్ళీ గెయిన్ చేసుకోగలుగుతున్నాను కదా, ఇలా నాకులాగా చాలామంది అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఒకవేళ నా దగ్గరికి ఎవరైనా నేర్చుకోవడానికి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి చాలా లో బడ్జెట్లో నేర్పించి వాళ్ళకు ఒక ఉపాధి కల్పించేలాగా నా వంతు కృషి చేద్దామని అనిపించిందండి.
ఓకే. అయితే చాలా మందికి మీరు ఇప్పుడు అన్నారు కదా లో బడ్జెట్లో అని చెప్పి, ఆ మాత్రం అమౌంట్ కూడా పే చేయలేని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అట్లాంటి వారికి ఎవరికైనా ఫ్రీగా కూడా నేర్పిస్తూ ఉంటారా?
అది కూడా చేశానండి. అది నేను ఫ్రీగా ఒక సంస్థ తరపున వెళ్ళి ఒక 25 మెంబర్స్ వరకు నేను ఫ్రీగా కోచింగ్ ఇచ్చాను. నా దగ్గరకు వచ్చి మనీ పెట్టి నేర్చుకున్న వాళ్ళకి నా దగ్గర నేర్పించాను. అట్లా నేను ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా అలా నా మెటీరియల్తోనే నేర్పించిన వాళ్ళకి కూడా ఆ సందర్భం కూడా ఉంది.
ఓకే. అయితే ఇప్పటి వరకు మీరు ఎంతమందికి ఈ కోర్స్ అనేది నేర్పించుంటారు? అంటే ఎట్లాంటి వాళ్ళు, ముఖ్యంగా ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళు మీ దగ్గరకు వచ్చి నేర్చుకుంటూ ఉంటారు?
ఇది ఎక్కువ శాతం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి బయట వేరే వేరే జాబులు కానీ కోర్సులు కానీ చేయలేని వాళ్ళు వస్తూ ఉంటారు. ఎక్కువ శాతం అయితే పార్లర్ పెట్టుకోవాలని కానీ లేదా జాబ్ చేయాలని కానీ అన్న ఉద్దేశంతోనే వస్తారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు ఎంతవరకు ఎఫర్ట్ పెట్టగలరు అనేసి చూసుకొని చెయ్యాలనే మనసు నాకు ఎట్లాగో ఉంది కాబట్టి వాళ్ళు ఎంతవరకు ఇవ్వగలరో ఇచ్చి మిగతా అంతా నేను వేసుకొని వాళ్ళకి చేసి పంపిస్తూ నేర్పించి పంపిస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే. సో ఇప్పటి వరకు ఎంతమందికి మీరు, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి నేర్పించారు, ఎంతమందికి నేర్పించి ఉంటారు?
దాదాపు ఒక 15 ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నాను రా. ఒక 60 మెంబర్స్ వరకు నేర్పించుంటాను.
దాంట్లో ఆ 60 మెంబర్స్లో ఈ 25 మెంబర్స్ కూడా యాడ్ అవుతారు ఫ్రీ కోచింగ్ నేర్పించిన వాళ్ళకి.
ఓకే.
ఇక మిగతా అంతా ఏంటంటే నామమాత్రంగా తీసుకొని నేర్పించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే. అయితే చాలామంది ఇప్పుడు కోర్స్ నేర్చుకొని ఏమైనా పార్లర్స్ పెట్టుకొని సెటిల్ అయిన వాళ్ళు కానీ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఎదురుపడినప్పుడు ఎట్లా ఫీల్ అవుతారు? వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు మీకు?
నేను పార్లర్ నేర్చుకొని వెళ్ళిన వాళ్ళు ఎక్కువ శాతం సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే సక్సెస్ అవ్వాలనేదే నా ఉద్దేశం. ఊరికే ఏదో ఫార్మాలిటీగా నేర్పించడం, నేను వాళ్ళు నేను వాళ్ళు కోచింగ్ నేర్చుకోవడానికని వచ్చినప్పుడే నేను అడుగుతాను, మీకు పూర్తిగా ఇంట్రెస్ట్ ఉందా, ఉంటేనే నేర్చుకోండి, టైం పాస్ కోసం నేర్చుకోని వేస్ట్ చేసుకోవద్దు టయాన్ని అని చెప్పి వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి నేను వాళ్ళకి నేర్పిస్తాను.
హ్మ్.
అలాగే మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎక్కువ శాతం మంది పార్లర్లు పెట్టుకున్నారు, అలాగే జాబ్స్ కూడా చేసుకుంటూ ఉన్నారు.
ఓకే.
అలా వాళ్ళు నాకు ఎదురైనప్పుడు నాకు చాలా అంటే అదొక్కటే కాకుండా నేను ఒక హ్యూమన్ అంటే మీన్ లేడీస్ ఎలా ఉండాలి, మనం సొసైటీలో ఎలా ఉండాలి, మిగతా ఇతర లేడీస్తో మనం ఎలా ఉండాలి, దట్టు మనం చేసే సర్వీస్ కూడా లేడీస్ సర్వీస్ పర్టికులర్గా.
హ్మ్.
మరి వాళ్ళతో మనం ఎట్లా ఉండాలి అంటే మనం ఎలా ఆలోచిస్తామో వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు. ఇంతెంత అమౌంట్లో పెట్టి చేపించుకునే అంత ఉండరు కదా.
అవునవును.
సో వాళ్ళని మనం ఎలా అర్థం చేసుకోవాలి, దానివల్ల మనం ఎలా వాళ్ళతో మంచిగా మసులుకోవాలి అనే ఉద్దేశం అన్న ఒక మాటలు నేను వాళ్ళకి చెప్పి నేర్పిస్తాను. కాబట్టి వాళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళిపోయినా కూడా వాళ్ళు ఎలా అంటారంటే ఒక ఫ్యామిలీ రిలేషన్ లాగానే ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ కనిపించినా సరే అక్క అనే వాళ్ళు కొంతమంది, మేడం అనే కొంతమంది, చాలా ప్రేమగా వాళ్ళు నన్ను పలకరిస్తారు. అది చాలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది అట్లా పలకరించినప్పుడు.
అవును. అవును. అయితే మీరు ఇప్పుడు చెప్పినట్టు ఓన్లీ కోర్సే కాకుండా ఇట్లాంటి మెళకువలు కూడా నేర్పిస్తా అన్నారు. అంటే వీటితో పాటు ఇంకా ఎలాంటి మెళకువలు నేర్పిస్తారు? అట్లాగే మీ దగ్గర ఉండే స్పెషల్ కోర్సులేంటి?
మెళకువలు అంటే ఒకటండి, మనం వాళ్ళు కోర్సు నేర్చడానికి వచ్చినప్పుడు ఫస్ట్ హ్యూమన్ రిలేషన్స్ అనేది కంపల్సరీ. ఎందుకంటే మనం ఏది ఇస్తే అదే వస్తుంది అంటాం కదా. అట్లా వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు, క్లయింట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళని ఆప్యాయంగా ఆహ్వానించటం, వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ అన్ని ప్రేమతో వాళ్ళకి ఏమేమి కావాలో, ఎందుకంటే ఇది స్కిన్ సర్వీస్ కాబట్టి చాలా కేర్ఫుల్గా చేయటం, ఇవి కంపల్సరీగా చెప్తాను.
అవును. అవును.
అలాగే అందరూ అఫెక్ట్ పెట్టగలిగే వాళ్ళు రారు. సో అందరినీ మనం ఈక్వల్గానే చూడాలి, ఎందుకంటే మనం చేసే వృత్తి మన దైవం కాబట్టి మనం అందరినీ ఈక్వల్గా చూడాలి అనే ఒక విషయం వాళ్ళకి నేర్పిస్తాను.
ఈక్వల్‌గానే చూడాలి. ఓకే.
అట్లా
సో, ఈ కోర్స్ నేర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది? అంటే ఎన్ని మంత్స్ పట్టొచ్చు?
ఇది 6 మంత్స్ అయితే బాగుంటుందండి, కానీ ఇప్పుడు వాళ్ళు అంత టైం పెట్టట్లేదు. <chuckles> నేనైతే 1 year నేర్చుకున్నాను యాక్చువల్లీ. మరి ఇప్పుడు వాళ్ళకి అంత టైం లేదు కాబట్టి ఇక 3 to 4 months వరకు, 3 మంత్స్ అయితే పక్కాగా, ఇక 4 మంత్ అనేది వాళ్ళని బట్టి తీసుకుంటాను అనమాట.
ఓకే. అంటే ఇంకా మీ దగ్గర కోర్స్ కంప్లీట్ అయిపోయాక బయటికి వెళ్తారు కదా! అంటే ఏమైనా అవకాశాలు ఆల్రెడీ వచ్చి వెళ్తారా? లేదంటే ఇంకా బయటికెళ్ళే అవకాశాలు వెతుక్కుంటూ ఉంటారా? ఎలా?
అంటే మన దగ్గర కోర్స్ నేర్చుకున్నాక నా దగ్గర కనుక జాబ్ ఆపర్చునిటీ ఉంటే నేను తీసుకుంటాను, నా దగ్గర వేకెన్సీ ఉంటే నేను ఖచ్చితంగా తీసేసుకుంటాను, ఎందుకంటే నేనే నేర్పిస్తాను కాబట్టి నేనే పెట్టుకుంటాను.
ఓకే. మీరే తీసుకుంటారు. హ్మ్.
అట్లా కాకుండా వాళ్ళు పార్లర్ పెట్టుకోవాలి అంటే కనుక వాళ్ళకి కావాల్సిన మెళకువలు కానీ ఇది కానీ నేను చెప్తాను. అట్లా కాకుండా నా ఫ్రెండ్స్ పార్లర్స్ వాళ్ళు ఉంటారు కదా, నా వాళ్ళు ఎవరన్నా ఇట్లా విజయ నాకు ఇట్లా వేకెన్సీ ఉంది, నాకు అమ్మాయి కావాలి, మీ దగ్గర ఎవరన్నా ఉన్నారా అని అడిగితే నా దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళని నేను పంపిస్తూ ఉంటాను.
కావాలి అంటే ఓకే.
అట్లా వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో పార్లర్లు పెట్టుకొని నడిపించుకోవచ్చు, లేదా కాస్త ఆదాయం కలిగి ఉన్న వాళ్ళు అంటే కొంచెం ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళు బయట పార్లర్స్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
అట్లా
అంటే కోర్స్ మీరే నేర్పిస్తారా? ప్రత్యేకంగా వాళ్ళకి కోర్స్ నేర్పించడానికి ఎవరైనా టీం ఉంటుందా మీతో పాటు?
ఆ కోర్స్ అయితే నేనే నేర్పిస్తాను, కానీ ప్రాక్టీస్ ఉంటుంది తర్వాత. ఆ ప్రాక్టీస్ నా దగ్గర ఉన్న స్టాఫే నేర్పిస్తారనమాట.
ఓకే. ఓకే.
ప్రాక్టీస్ ఇంపార్టెంట్. మనం కోర్సు ఎంత నేర్పిస్తామో అది ఈక్వల్గా ప్రాక్టీస్ కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే. సో అంటే ఇట్లా కొంతవరకు మీరు అందరికీ మహిళలకి సహాయం చేస్తున్నారు కదా, ఇవి కాకుండా ఇంకా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు అని చెప్పేసి విన్నాము. ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
సేవా కార్యక్రమాలంటే ఆర్ఫన్స్కి వెళ్ళడం, వృద్ధాశ్రమానికి వెళ్ళడం, ఎడ్యుకేషన్ ఇవ్వడం, అలాగే అంధులు వికలాంగులు వాళ్ళకి సహాయం చేయటం, అట్లాగే బుక్స్ నీడ్స్ అండి, ఫుడ్, క్లాత్, గ్రోసరీస్, ఇవి ఈ వికలాంగులకి వీల్ చైర్స్ అట్లాంటి అంటే మాకు ఉన్న దాంట్లో ప్లాన్ చేసి ఇస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. అయితే ఇప్పుడు మీరు అన్నారు కదా ఆర్ఫనేజెస్కి వెళ్ళడము, వృద్ధాశ్రమాలకి వెళ్ళడం అని, అట్లా వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళని చూసి ఏమనిపిస్తూ ఉంటుంది? బాగా బాధ కలిగించిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
అట్లా వెళ్తూ ఉన్న సమయంలో పిల్లల్ని చూస్తే చాలా బాధేస్తుందండి. ముసలి వాళ్ళని చూసినా కూడా బాధేస్తుంది, వికలాంగులను చూస్తే ఇంకా బాధేస్తుంది.
బాధ అనిపిస్తుంది.
ఇంకా అందులో అంటే మనం చెప్పొద్దు, వాళ్ళకి కంప్లీట్ ఇదిలో ఉంటారు కాబట్టి, బ్లైండ్లో ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేము, వాళ్ళ బాధను మనం వివరించలేము.
అవును. అవును.
అయితే నాకు బాధ కలిగించిన విషయం ఏంటంటే చిన్న పిల్లల్ని కనేసి అలా ఆశ్రమాల్లో వదిలేస్తారు. వాళ్ళకి ఏం తెలుసు అండి పాపం, తల్లిదండ్రుల ప్రేమ నోచుకోలేరు, బాల్యం అమూల్యమైనది, అది తిరిగి రానిది, వాళ్ళని అలా పడేస్తారు.
అవును.
ఇది కాక నాకు ఈ మధ్యకాలంలో బాగా బాధ పెట్టింది ఏంటంటే, ఒక ఇద్దరు పిల్లల్ని తల్లిదండ్రులు స్కూల్కి పంపిస్తే ఆ స్కూల్లో పిల్లల్ని ఒక 6 years 7 years పాపని అక్కడుండే వాచ్మ్యాన్స్ ఎవరో సంథింగ్ ఇట్లా చేశారని ఒక న్యూస్ వచ్చింది. అది చూసిన తర్వాత ఇంత చిన్న పిల్లల మీద ఇలాంటి అమానుషం చేయాలని ఎట్లా అనిపిస్తుంది?
అవును.
అసలు అంత చిన్న పిల్లల్ని చూస్తే ముద్దు రావాలి, కానీ వాళ్ళకి ఆ పిల్లల మీద కోరిక పుట్టడం ఏంటి, ఎక్కడ బ్రతుకుతున్నాం మనము అని చాలా అంటే చాలా బాధపడ్డా ఆ విషయం అయితే. అట్లాంటి అసలు వస్తే నేను చూడలేకపోతాను కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 2-3 డేస్ అదే ఫీలింగ్ ఉంటుంది.
అవును.
అంటే అమ్మాయిలు కనటమే పాపమా అన్నట్టుగా క్రియేట్ అయిపోతుంది కదా.
పాపమా అనిపిస్తుంది. అవును.
ఇప్పుడు మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక టైం సెటిల్మెంట్ ఒక ఏజ్కి వచ్చిన నాకే ఇట్లా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కొత్తగా పిల్లలు పుట్టే వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అవును.
అసలు ఆడపిల్ల అంటే ఎంత భయపడిపోతారు తల్లులు స్పెషల్గా.
భయపడతారు. అవును.
అది అలాంటివి అయితే అసలు జరగకూడదండి, దేవుని దయ వల్ల అలాంటివి జరగకూడదని కోరుకుంటున్నాను. అదే ఆ విషయం అయితే నన్ను చాలా బాధ పెట్టింది.
అయితే ఇందాక మీరు అడిగినప్పుడు ఈ సోషల్ సర్వీస్ అనేది ఎందుకు చేస్తున్నారు అంటే చిన్నప్పటి నుంచే ఉంది అని అన్నారు కదా! అంటే ఎవరిని చూసి ఇన్‌స్పైర్ అయ్యారు మీరు?
ఇది అయితే అమ్మని చూసే నేను ఇన్స్పైర్ అయ్యానండి.
హ్మ్.
మా సంస్థ పేరు కూడా అమ్మ ప్రేమ సేవా సమితి. అయితే అమ్మని చూసే నేను ఇన్స్పైర్ అయ్యాను. నాన్న పోలీస్ అని చెప్పాను కదా!
అవును.
మా చిన్నప్పుడు నాన్న అంటే నా చిన్నప్పుడు చనిపోయారనమాట నాన్న. నా చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ విషయం నాకు తెలిసింది. అమ్మ చెప్తే విన్నాను. నాన్న డిపార్ట్మెంట్ కాబట్టి ఆహ్, ఆహ్, ఏమంటారు, ఖైదీలు ఉంటారు కదా!
అవును.
వాళ్ళకి అప్పట్లో, ఇప్పుడంటే హోటల్స్ అవి ఉన్నాయి కానీ అప్పట్లో హోటల్స్ ఏమి లేవు కదా!
హ్మ్.
సో ఫుడ్ అంటే ఒక 2-3 డేస్ తినేవాళ్ళు కాదంట.
ఓకే.
సో వాళ్ళు చాలా బాధపడుతుంటే నాన్న ఇంటికి వచ్చి బాధపడేవారంట.
హ్మ్.
వాళ్ళకి ఫుడ్ లేదమ్మా, వాళ్ళు వాళ్ళు పాపం నీరసంగా పండుకున్నారు, వాళ్ళని చూస్తే జాలేస్తుంది అని నాన్న ఇంటికి వచ్చి చెప్తే అది విని అమ్మ లేదు నేను వండిస్తాను తీసుకెళ్ళి పెట్టు, అలా ఖాళీ కడుపుతో పడుకోకూడదని చెప్పి అమ్మ అప్పటికప్పటికి ఫుడ్ వండి, అంటే నాన్న అప్పట్లో పోలీసు జాబ్ అనేది చిన్న శాలరీ చాలా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మేము 6 మెంబర్స్, నేను 6th member అనమాట.
ఓహ్!
మరి ఆరుగురు పిల్లల్ని పోషించుకుంటూ మరొకరికి అట్లా ఇవ్వటం అంటే చాలా కష్టం.
అది కూడా చేయడం.
అయినా కూడా ఆమెకున్న అదంతా పక్కన పెట్టేసేసి ఫస్ట్ వాళ్ళకి ఆకలి తీర్చాలి మనం అని చెప్పేసి వంట చేసి అప్పటికప్పటికి వాళ్ళకి ఒక 10 మందికో 15 మందికో వంట చేసి పంపించేదంట.
హ్మ్.
అది చెప్తున్నప్పుడు నాకు అప్పుడు నేను చిన్నదాన్ని కాబట్టి ఏంటి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనుకున్నాను.
అనిపించేది. హ్మ్.
కానీ ఒక సెటిల్ ఏజ్కి వచ్చిన తర్వాత అది ఎంత మంచి పని, అది ఎంత విలువైన పని, అది ఎన్ని ఇప్పుడు ఈరోజు నేను స్టూడియోలో ఆ మాట చెప్తున్నానంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. వాళ్ళు ఎన్ని ఆస్తులు ఇచ్చారనేది కాదుగా, అలాంటి మంచి పనులు మనల్ని ఖచ్చితంగా ఇన్స్పైర్ చేస్తాయి.
అవును. నిజంగా. అయితే ఇందాక మీరు చెప్పారు కదా! ఒక 25 మెంబర్స్ వరకి ఫ్రీగా కోచింగ్ ఇచ్చాను అని చెప్పి.
అవును.
అంటే ఎట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్న వాళ్ళని మీరు చూజ్ చేసుకున్నారు? వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా? మీరు వాళ్ళని అప్రోచ్ అయ్యారా?
కాదండి, ఒక సంస్థ వాళ్ళు అడిగారనమాట నన్ను.
హ్మ్. హ్మ్.
నేను ఇట్లా ఆర్ఫన్స్కి వెళ్తూ ఉంటాను కదా, అలా ఒక ఆర్ఫన్ అనమాట అది.
హ్మ్.
అది మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు ఆర్ఫన్ అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమడిగారంటే ఇట్లా మేము కొన్ని లేడీస్కి కొన్ని కోర్సెస్ నేర్పిస్తాం అనుకుంటున్నాము, మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా అంటే, నేను కూడా అదే ఆలోచనలో ఉన్నా, చేయాలి అన్న ఆలోచనలో ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు అడిగినప్పుడు నేను వెంటనే ఓకే అని చెప్పేసి వెళ్ళాను. అక్కడికి ఏంటంటే ఇక ఇట్లానే అండి, మనీ పే చేయలేని వాళ్ళు, ఇంకా బాగా డైలీ వారి ఉంటారు కదా, వాళ్ళు డైలీ వారి కూలీలాగా ఉండేవాళ్ళు, ఒక అమౌంట్ పెట్టి నేర్చుకోలేని వాళ్ళకి మనం ఒక నేర్పించేసి సర్టిఫికేట్తో సహా వాళ్ళని మనం పంపించాం బయటికి.
ఆ! అవును. హ్మ్. ఓకే.
అలా ఇళ్లలో పెట్టుకొని చేసుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళు. వాళ్ళు కూడా అలా నేర్చుకొని ఏం ఊరికే లేదు పాపం, అది మంచిగా నేర్చుకొని ఇళ్లలో పెట్టుకొని చేసుకుంటున్నారు.
ఓకే. అయితే సోషల్ సర్వీస్ అనేది ఖచ్చితంగా డబ్బుతో కూడుకున్న పని. ఎలా మీకు మరి వాళ్ళకి హెల్ప్ చేయాలంటే మీకెలా డబ్బొస్తుంది? వాళ్ళకెలా హెల్ప్ చేస్తారు?
ఇది వచ్చేసి నేను జాబ్ అంటే నేను బిజినెస్ చేస్తాను కాబట్టి నా దగ్గర ఆదాయం ఉంటుంది కాబట్టి నా ఆదాయంలో నుంచి ఇంత పర్సంటేజ్ నేను సొసైటీకి ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. అట్లాగే మా వారు కూడా తనకు వచ్చే శాలరీలో నుంచి తను కూడా ఇస్తారు. మేమిద్దరం కలిసి గత 15 సంవత్సరాల నుంచి ఈ స్టార్ట్ చేసాం. 15 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసాం. అయితే మమ్మల్ని ఇద్దరిని చూసి మా ఫ్యామిలీ మెంబర్స్, మా మరుదులు కానీ ఇంకా వాళ్ళు కానీ అంతా వాళ్ళు కూడా కలిసి వచ్చారు. పిల్లలు స్పెషల్గా మా పిల్లలు కూడా కలిసి వచ్చారు. అట్లాగే మా ఫ్రెండ్స్, ముఖ్యంగా మా ఫ్రెండ్స్ కూడా నాతో ఎప్పుడు ఏ ప్రోగ్రామ్కి వెళ్దామన్నా వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. అలాగే మా స్టాఫ్, ముఖ్యంగా స్టాఫ్ కూడా మేడం మీరు మంచి పని చేస్తున్నారు, ఈ మంచి పనిలో మమ్మల్ని కూడా భాగం చేయండి అని చెప్పి వాళ్ళు కూడా వస్తారు. అట్లా అందరం కలిసి ఒక 25 మెంబర్స్ వరకు అయ్యాం. ఏదన్నా చేయాలన్నా సరే ఎవ్రీ మంత్ ఒక 1-2 ఇట్లాంటివి చేస్తూ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం.
ఓకే. అయితే ఈ సేవా కార్యక్రమాల కోసం ఏదైనా సంస్థ ఏర్పాటు చేశారా మీరు?
అదే ఈ అమ్మ ప్రేమ సేవా సమితి అని ఒక జస్ట్ పేరు పెట్టాము. అంటే మనం బయటకేమీ వెళ్ళమండి. మన సంస్థలో నా సరౌండింగ్లో ఉన్న వాళ్ళనే నేను చేర్చుకున్నాను. సో వాళ్ళు అందరూ కలిసే వస్తూ ఉంటారు.
ఓకే. సో అయితే సోషల్ సర్వీస్ అనేది స్టార్ట్ చేశారు, మీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉందని చెప్పారు కదా.
అవును.
ఇంకా ఏమైనా నెగిటివ్ టాక్ విన్నారా మీరు?
నెగిటివ్ టాక్ అంటే మనం ఎంత జెన్యున్గా చూస్తున్నాం, హృదయం ఎవరు చూడరు, ఆ పైన కనిపించేదే మాట్లాడతారు ఎవరైనా.
అవును.
అయితే నేను ఒకటే నిర్ణయించుకున్నా అండి, మనకి భగవంతుడు ఒక అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఇతరులకి ఇచ్చే ఆదాయాన్ని, శక్తిని మనకిచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలి అని నేను అవన్నీ పట్టించుకోను. అట్లా అంటే అంటూ అంటారు, చేసేది కొంచెం ఏదేదో అంటూ ఉంటారు. అసలు ఆ కొంచెమైనా వాళ్ళు చేయగలిగితే హ్యాపీ కదా.
చేయగలగాలి. అవును.
అది చేయకుండా ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడం కరెక్ట్ కాదు. నాకు తెలిసింది నేను చేసుకుంటూ పోతున్నా. దాంట్లో నా హస్బెండ్ తోడున్నారు, అట్లాగే నా పిల్లల సపోర్ట్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ సపోర్ట్ ఉన్నారు, మా స్టాఫ్ సపోర్ట్ ఉన్నారు. మా స్టాఫ్ కూడా చాలా బాగా మంచిగా వస్తారు, సపోర్ట్గా వస్తారు వాళ్ళు కూడా. సో అందుకని వాళ్ళ గురించి కూడా నేను ఖచ్చితంగా చెప్పాలి.
ఓకే, సూపర్. అయితే ఇప్పుడు ఇంతమంది మీకు సపోర్ట్ ఉన్నారు, ఓకే. ఇంకా స్పెషల్గా మీరు ఇట్లా సేవా కార్యక్రమాలు చేయడానికి సపరేట్గా ఏదైనా టీం ఉందా మీకంటూ?
టీం అంటే ఏం లేదండి, నేను మా హస్బెండే పెద్ద టీము. మాకు ఆ టయానికి ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళు వస్తూ ఉంటారు.
ఓకే.
ఈ 3 మెంబర్స్లో గ్రూప్స్లో ఎవరు వస్తే వాళ్ళు వస్తారు.
ఓకే.
అట్లా.
సో అయితే అవార్డ్స్ ఎప్పుడు కూడా మన బాధ్యతను పెంచుతాయి కదా, మీకు అట్లా ఏమైనా ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఏమైనా అవార్డ్స్ అనేవి వచ్చాయా?
అవును. సేవ అని కాదు కానీ నాకు ఒక 2 అవార్డ్స్ నేను అంటే చాలా వచ్చాయి అవార్డ్స్. సో వాటిల్లో నేను రెండింటి గురించి మంచి గట్టిగా చెప్పాలి. ఫస్ట్ది వచ్చేసి నేను స్టార్ మహిళ అయ్యానండి. 2012 అట్లా 500 ఎపిసోడ్స్ అప్పుడు నేను స్టార్ మహిళ విన్నర్ అయ్యాను అనమాట. సో అప్పుడేమి నాకు ఆ ఫీలింగ్ లేదు, కానీ తర్వాత తర్వాత అది link of book of record అయిందనేసి తెలిసినప్పుడు, ఓ ఇంత పెద్ద షోలో నేను పార్టిసిపేట్ చేశానా, ఒక అంటే ఏదైనా ఒక చారిత్రాత్మక అనాలి దాన్ని.
హ్మ్.
అంటే దానికి అంత రావడం, అంత అప్రిషియేషన్ రావడం.
అవును.
అట్లాగే నేను సరదాగా వెళ్ళాను యాక్చువల్లీ. పేరుకి గేమ్ షో అయినా కూడా దాంట్లో విన్ అయ్యి వచ్చిన తర్వాత నన్ను చాలామంది ఓ స్టార్ మహిళ, స్టార్ మహిళ అంటుంటే ఈ భలే ఉబ్బిపోయాను నేను అప్పుడు.
హ్మ్. ఓకే.
అట్లా.
ఓకే.
తర్వాత ఇంకొకటి చాలా మనసుకి బాగా మంచిగా అనిపించిన విషయం ఏంటంటే, నా దగ్గర ఒక స్టూడెంట్ నేర్చుకున్నారు ఒక 1 ఇయర్ పాటు. సో తను వెళ్ళేసి పార్లర్ పెట్టుకొని, పార్లర్ తను నా దగ్గర నుంచి వెళ్ళిన 1 ఇయర్ తర్వాత ఒకరోజు కాల్ చేసింది. మేడం మీరు ఉన్నారని నేను వస్తున్నానంటే రమ్మ అంటే వచ్చి, నేను ఇట్లాగా పార్లర్ పెట్టుకున్నాను, 1 ఇయర్ అయింది, 1 ఇయర్ సెలబ్రేషన్కి మీరు రండి, యానివర్సరీకి రండి అని చెప్తే సరే నేను వెళ్ళా.
హ్మ్.
నేను వెళ్ళేతలకి ఒక 25-30 మెంబర్స్ అందరూ అక్కడ చిల్డ్రన్స్ కూర్చొని ఉన్నారు, పిల్లలందరూ. తర్వాత అక్కడ ఒక బ్యానర్ పెట్టారు, ఇట్లా కట్టా విజయ గారు చీఫ్ గెస్ట్ అని రాశారు.
హ్మ్.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే అది, ఇదేంటిది అనుకున్నా.
హ్మ్.
సరేనని లోపలికి వెళ్ళాక వాళ్ళు నన్ను సన్మానించి ఒక పెద్ద షీల్డ్ ఇచ్చి, చాలా అదేదో నా బర్త్డే లాగా చాలా గ్రాండ్గా కేక్ కటింగ్ వాళ్ళ యానివర్సరీ రోజు నా చేత కేక్ కటింగ్ చేయించి, అంతేకాకుండా అక్కడ ఆమె 25-30 మెంబర్స్కి కోర్సు నేర్పించింది 1 ఇయర్ పీరియడ్లో.
హ్మ్. హ్మ్. ఓహ్! సూపర్.
1 ఇయర్ పీరియడ్లో ఆమె కూడా అంతే, నామమాత్రంగా ఫీజు తీసుకొని కొంతమందికి మెహందీ కోర్సు, కొంతమందికి బ్యూటిషియన్ కోర్సు నేర్పించి వాళ్ళందరికీ నా చేత సర్టిఫికెట్స్ ఇప్పించింది.
హ్మ్.
అసలు అది చూస్తే ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఇది కదా మన విజయం, విజయం ఇదే కదా, ఇంకింతకన్నా మనం ఏం విజయం తీసుకుంటాం, మన చేతిలో ఉన్న వర్క్ ఎదుటి వాళ్ళకి వెళ్ళి అది అలా అలా స్ప్రెడ్ అయిందంటే ఇంకా అక్కడ సక్సెస్ అయిపోయామని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అవును. మిమ్మల్ని చూసి ఒకరు ఇన్‌స్పైర్ అయ్యారు కదా!
అది పెద్ద అవార్డు నా లైఫ్లో అయితే, చాలా పెద్ద అవార్డు.
సూపర్. సో, మీకు తోచినంత సేవ మీరు చేస్తున్నారు. అయితే ఇంకా ఫ్యూచర్‌లో ఏం చేయాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో అంటే ఏం లేదండి, భగవంతుడు ఎంతవరకు అవకాశం కల్పిస్తే అంతవరకు చేయటానికి నేను నా వంతు ప్రయత్నిస్తాను. అట్లాగే ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా తోడొస్తాయి, ఇంకా ఎంతవరకు చేయగలిగితే అంతవరకు అట్లా.
ఓకే. సో, మీకు తోచిన సహాయం మీరు చేస్తున్నారు. ఎంతవరకు చేయగలనో అంతవరకు మీరు చేస్తున్నారు. మీ కుటుంబం కూడా అందులో భాగస్వామ్యం కల్పించుకుంది. అయితే మీలానే ఎవరైనా మహిళలు ఇట్లా సహాయం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? మీరేం చెప్పాలనుకుంటున్నారు అందరికి?
తప్పకుండా అండి. సలహా అని కాదు కానీ మనం ఒకసారి ఆలోచించాలి. మనం ఆల్రెడీ పొల్యూట్ సొసైటీలో ఉన్నాం. మంచిని పంచితే అందరికీ బాగుంటుంది. మంచి అంటే ఏం లేదు, అవసరమైన వాళ్ళకి సహాయం చేయటం, ఎవరన్నా ఆశ్రయం కోరి వచ్చిన వాళ్ళకి మనం చేయగలిగింది అంత డబ్బు గురించే కాదు, మాట సహాయం కావచ్చు, వాళ్ళకి ఏదన్నా ఒక చిన్న హెల్ప్ చేయాలన్నా ఇక్కడ అక్కడ దాకా రమ్మని తోడు వెళ్ళినా కూడా అది హెల్ప్ కిందే అవుతుంది, అట్లా చేయొచ్చు. ఇంకొకటి ఈ హౌస్ వైఫ్స్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ ఏదో ఒక దాంట్లో యాక్టివ్గానే ఉంటారు. బట్ ఈ హౌస్ వైఫ్స్ ఏంటి అంటే వాళ్ళు బయటికి ఎక్కువ రాలేరు కాబట్టి నా ఉద్దేశమే, సలహా కాదు, ఉద్దేశం ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళకున్న దాంట్లో 100, 200, 300, ఒక 10 మంది ఎలాగో కిట్టి పార్టీస్ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ కిట్టీస్ పార్టీలో ఇది కూడా యాడ్ చేసుకొని ఎవ్రీ మంత్ ఒక చిన్న హెల్ప్ లాగా ఇట్లాగే ఏదో ఒక ఆర్ఫన్కి వెళ్ళి ఫుడ్ సర్వీస్ చేయడం కావచ్చు, లేకపోతే మీ ఇంటి పక్కన ఎవరన్నా ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇట్లా ఏదో ఒకటి చేస్తే ఏంటంటే మనం మంచిని స్ప్రెడ్ చేసిన వాళ్ళం అవుతాం. మనల్ని చూసి ఇంకొకళ్ళు వస్తారు కదా, అంటే మంచి పంచుకుంటా పోతే అంటే మంచిగా ఉంటుంది. ఆల్రెడీ మనం చాలా నెగిటివ్లో ఉన్నామండి, కొంచెం వీలైతే పాజిటివ్గా ఉండటానికి ట్రై చేద్దామని నా ఫీలింగ్ అంతే.
సూపర్. అయితే ఒక సంస్థ మిమ్మల్ని సంప్రదించడం ద్వారా ఆ సంస్థలో ఉన్న కొంతమందికి మీరు హెల్ప్ చేశారు. ఇంకా ఎట్లాంటి సంస్థలకి మీరు సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు?
జీవోదయ ఆర్ఫన్ అని ఒకటి ఉందండి మోతీనగర్లో. దాంట్లో అంతా లేడీసే, అంటే ఆడపిల్లలే ఉంటారు. 1 year లోపు బేబీ నుంచి డిగ్రీ వాళ్ళ దాకా కూడా ఉంటారు. ఆ సంస్థలో ఆవిడ నిర్మలా గారని తను చేస్తారు. తనకి నాకు ఒక 13 సంవత్సరాల నుంచి బాండింగ్ ఉంది. సో నేను ఎవ్రీ మంత్ ఆ సంస్థకి వెళ్తూనే ఉంటాను. ఆ సంస్థలో పిల్లలు నిజంగా ఆమెను అప్రిషియేట్ చేయాలి. అందరినీ చదివిస్తుంది పిల్లల్ని, అంటే సొంత పిల్లల్లాగా తను మ్యారేజ్ చేసుకోకుండా సేవకు డెడికేట్ అయిపోయింది తను. సో పిల్లలందరినీ చదివిస్తుంది. ఆ సంస్థలో చదివిన పిల్లలు అబ్రాడ్లో కూడా ఉన్నారు ఇప్పుడు. అంటే తను నార్మల్గా ఏదో సంస్థలో అనాథలు ఉన్నారని కాకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇప్పించి వాళ్ళని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళడానికి తను అంతూ కృషి చేస్తూ ఉంటుంది. ఆ సంస్థలో నేను ఒక 4-5 పిల్లల్ని చదివించాను ఆమె చేస్తున్న పని చూసి. అట్లాగే గనామాస్ అని, గనామాస్ స్పెషల్ స్కూల్ అని ఒకటి ఉందండి, అది కూడా ఎర్రగడ్డలో ఉంటుంది. దాంట్లో మెంటల్లీ రిటైర్డ్ పిల్లలు ఉంటారు. అంటే వాళ్ళకి స్కూల్ అనమాట అది. 1 year నుంచి 15 years లోపు పిల్లలకి మనం టీచింగ్ చేస్తే వాళ్ళకి కొంచెం మెమొరీ పవర్ పెరుగుతుందంట.
ఓకే.
సో దానికి తను చాలా ఖర్చు పెట్టి, డాక్టర్స్ కూడా చాలా స్పెషల్ వాళ్ళు కావాలి దానికి, చాలా ఖర్చు పెట్టి తను నేర్పిస్తారు. తను వాళ్ళ దగ్గర ఫీజు ఏం తీసుకోదు. అట్లాంటి వాళ్ళకి బుక్స్ కానీ, ఫుడ్ కానీ, లేదా నీడ్స్ కానీ అట్లాంటి వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అలాగే మనకి శ్రీనగర్ కాలనీ సోంచ్ అని ఒకటి ఉంది. వాళ్ళు బ్లైండ్ వాళ్ళు అనమాట. బ్లైండ్ వాళ్ళకి వాళ్ళ బుక్స్ సపరేట్గా ఉంటాయి, నార్మల్ బుక్స్ వాళ్ళకి ఉండవు. అట్లా బుక్స్ కానీ వాళ్ళకి కూడా ఇట్లాగే నీడ్స్, క్లాత్ కానీ ఫుడ్ కానీ వాళ్ళకి అవసరమైన. ఇంకా ముఖ్యంగా వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. ఆ స్వంచిలో వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటారు. మనకి చేతనైనంత, అంటే పూర్తి స్థాయిలో మనం పెళ్ళిళ్ళకి వెళ్ళంలే కానివ్వండి, మనకు తోచినంత సహాయం చేస్తూ ఉంటాను.
అవును.
అట్లాగే ఇప్పుడు ప్రజెంట్గా ఒక డిప్లొమా కోర్స్ చేసే పిల్లవాడికి కూడా మేము ఈ ఇయర్ ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాము.
అట్లాగా ఇంకా చాలా ఉన్నాయండి. ఇక ఆ సమయంలో ఆ టైంలో ఏది మనకి అక్కడ నీడని ఎవరు వస్తే వాళ్ళకి మేము ఇస్తూ ఉంటాము.
హ్మ్. ఓకే.
అట్లా.
సో, అయితే ఇప్పుడు మీరన్నట్టే ఎవరు ఒక సంస్థ నుంచి మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు. వాళ్ళకి మీరు ఫ్రీ కోచింగ్ అనేది ఇచ్చారు. అట్లానే ఎవరైనా నీడ్ ఉండి ఏదో ఒకటి నేర్చుకొని ఏదో ఒక ఉద్యోగం లాంటిదైనా చేసుకోవాలి. అట్లా అనుకోని మీ దగ్గరికి రావాలంటే మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి?
ఫోన్ నెంబర్ ఇస్తానండి, 9491505710. అయితే నేను ఇది నేర్చుకున్న వాళ్ళ కోసమే ఇస్తున్నాను. నేను ఎవరిని సహాయం అయితే అడగట్లేదండి.
ఓకే. సో, తోటి వారికి సహాయం చేయాలి అనే ఆలోచనే చాలా మంచిది. చాలా గొప్ప ఆశయం అనే చెప్పుకోవచ్చు. ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. Thank you so much.
Thank you అండి మీకు, అట్లాగే మీ వనిత యాజమాన్యం అందరికీ కూడా చాలా చాలా thanks, మమ్మల్ని పిలిచి ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you.
So, మరి చూసారు కదా! ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.